Destroy చేయడం అనేది ఈ రోజు చేస్తున్నాము. జిందాల్ ప్లాంట్లో, వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ జిందాల్ ప్లాంట్లో ఈ దహనం పెడుతున్నాము. దీంట్లో ఈ thousand eight hundred and forty kgs over మనకు ఈ గంజా మాత్రం అరౌండ్ డ్రై గంజా నైంటీ నైన్ కేసెస్లో, తర్వాత లిక్విడ్ గంజా మనకి సెవెన్ కేసెస్లో two point three lit two point two three litres, తర్వాత ఎండిఎంఏ డ్రగ్స్ అదొక త్రీ కేసెస్లో point zero two three grams and ఇంకొక కేసులో డిఫరెంట్ త్రీ ఫోర్ డ్రగ్స్ కలిపి సీజ్ చేయడం జరిగింది. ఇది అన్ని కలిపి ఈరోజు దహనం పెడుతున్నాము. సో ఈ కోర్టు ప్రాసెస్, కోర్టులో ఇన్వెంటరీ జరుగుతాయి ఆనరబుల్ జడ్జ్ ముందు. ఇన్వెంటరీ కంప్లీట్ అయిన తర్వాత మనం ఒక కమిటీ ఫామ్ చేస్తాము. త్రీ మెంబర్స్ కమిటీ ఫామ్ చేస్తూ ఇదన్నీ కూడా వెయిట్ అన్ని చెక్ చేస్తూ, in the presence of mediators weight check చేస్తూ దాన్ని దహనం పెడతాము. సో ఆ ప్రాసెస్ ఈరోజు చేస్తున్నాము. సో ఇప్పుడు ఇది మన గుంటూరు డిస్ట్రిక్ట్ పోలీసు, ఈగిల్ కలిపి ఈ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతున్నాము. దీనిలో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం చూసామంటే ఈ సెవెన్ మంత్స్ అంటే eighth month eleventh day running, ఇప్పుడు వరకు టోటలీ మనకి ఫార్టీ ఫోర్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో టోటలీ మనకి thousand fifty kgs ganja and two hundred and nineteen పర్సన్స్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ టూ హండ్రెడ్ అండ్ నైన్టీన్ పర్సన్స్లో కూడా వన్ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో చూసామంటే వన్ నాట్ నైన్ పర్సన్స్ ఉన్నారు పర్సన్ ఉన్నారు అవుట్ ఆఫ్ టూ నైన్టీన్లో. కొన్ని యంగ్స్టర్స్ దీంట్లో కొంచెం మేము మన ఫోకస్ కూడా ఎక్కువ ఈ యంగ్స్టర్స్ పైననే ఉంది. సో ఇది కమింగ్ డేస్లో అరికట్టడానికి పిట్ ఎన్డిపిఎస్ యాక్ట్ అంటే మన ఈ గంజా అమ్ముతున్న వాళ్ళు వాళ్ళ పైన ఎక్కువ ఫోకస్ పెట్టి ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ యాక్ట్ గంజా రిలేటెడ్గా స్పెసిఫిక్గా స్పెషల్ యాక్ట్ ఉంది, that is P I T N D P S Act అని చెప్పేసి. ఆల్రెడీ దీనిలో ట్వెల్వ్ మెంబర్స్ మేరకు, పన్నెండు మంది మేరకు ఆల్రెడీ మన గవర్నమెంట్కి పంపించడం జరిగింది. అప్రూవల్ అయిన తర్వాత వాళ్ళు పన్నెండు మందిని కూడా మనం ఆల్మోస్ట్ వన్ ఇయర్ మనం డిటైన్ చేయగలుగుతాము. అది కాకుండా ఇప్పుడు ఈగిల్ ఈగిల్తో పాటు ఈగిల్ డిప్ ఆ, మన స్పెషల్ డిపార్ట్మెంట్ ఈగిల్తో పాటు కలిపి కూడా కొన్ని రైడ్స్ చేస్తున్నాము. ఆ, ఈ రోజు కూడా మనం ఆ, ఆ, మన ఆర్టిఫిషియల్ డ్రగ్ మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది నల్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఇదన్నీ కూడా కొన్ని ఓవరాల్ వర్కౌట్ చేస్తున్నాము. దీనిలో పాత అఫెండర్స్ కూడా దాదాపు eighty two members repeated offenders two or more cases ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది.